కర్నూలు పట్టణం నడిబొడ్డును ఉన్నటువంటి కొండారెడ్డి బురుజు గురించి మీకందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం కొండారెడ్డి బురుజు యొక్క విశిష్టత గురించి తెలియజేయాలని. ఎందుకంటే స్వతంత్రం రాకముందు ఆంగ్లేయుల మీద మన వాళ్ళు తిరుగుబాటు చేయడం, ఆ క్రమంలోనే అంటే కరెక్ట్ గా పద్దెనిమిది వందల నలభై ఆరు నలభై ఏడు సంవత్సరంలో కొండారెడ్డి వంశానికి చెందిన వారు యోధులు బ్రిటిష్ వారి మీద తిరుగుబాటు చేయడం, వాళ్ళని ముప్పు తిప్పులు పట్టిన ఆ యొక్క సంఘటన, అప్పట్లో జరిగిన ఆ యొక్క దృశ్యాన్ని దృష్టిలో ఉంచుకొని అప్పుడు ఈ యొక్క ఈ యొక్క బురుజుని
వాస్తవముగా కర్నూలు పట్టణానికి పూర్వం నుంచి, గతంలో ఎప్పుడో నుంచి కందనవోలు అనే పేరు ఉండేది. కందనవోలు అని పేరు ఏర్పడటానికి రావటానికి ముఖ్య కారణం ఎడ్ల బండ్ల చక్రాలకు మధ్యన ఉన్నటువంటి ఈర్సులలో, అంటే ఎడ్ల చక్రానికి దానికి ఇరుసుకు మధ్యన ఉన్నటువంటి ఇప్పుడు మన గ్రీజ్ అంటాము లేదా ఆయిల్ అంటాము, ఇంజన్ ఆయిల్ పెట్టి అంటే అది స్మూత్గా రన్ అవ్వటానికి దాన్ని కందన ఆయిల్ అంటారు, కందన ఆయిల్. నేను కూడా చిన్నప్పుడు ఇటువంటి మాటలు విన్నాను, చూశాను కూడా ఎడ్ల బండ్లని. అయితే ఆ రూపేణ ఆ పద్ధతి ప్రకారంగా ఆ వాడుక ప్రకారంగానే అన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి ఎడ్ల బండ్లు ఈ కర్నూలు పట్టణానికి రావటం, అంటే కందనవోలు రూపాంతరం చెందినటువంటి ఈ పట్టణానికి రావటం వల్లనే కందనవోలు అని రావటం, దాని తర్వాతి పరిణామంలో కందనవోలు కోటగా ఏర్పడటం జరిగినది.
అయితే అప్పట్లో పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి నలభై ఏడు సంవత్సరం కాలంలో ఈ యొక్క బ్రిటిష్ పాలకుల మీద, బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేసిన కొండారెడ్డి వంశానికి చెందిన సమరయోధులు ఆ యొక్క గొప్పతనాన్ని, ఆ యొక్క సంఘటనని దృష్టిలో ఉంచుకొని ఈ బుర్జుని నిర్మించడం జరిగింది. అయితే అప్పట్లో కందనవోలు అనే ఒక కోట, అది మెయిన్ కోట, ముఖ్య కోట. దానికి నాలుగు దిక్కుల ఉన్నటువంటి బురుజులు అవన్నీ కాలగర్భములో కలిసిపోయాయి. ఇప్పుడు ఉన్నటువంటి ఒకే ఒకటి కొండారెడ్డి కోట. ఈ కొండారెడ్డి కోట ఎక్కడ ఉందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు పట్టణంలో నడిబొడ్డున, అటు రైల్వే స్టేషన్ కు దగ్గరలో, బస్ స్టాండ్ కు దగ్గరలో ఈ కోట చూడండి. ఈ రోజు నేను రావటం దీన్ని దగ్గర నుండి చూసిన తర్వాత మీకందరికీ తెలియజేయాలి, దీని విశిష్టతని గురించి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియో. అప్పట్లో అంటే కొండారెడ్డికి సంబంధించిన వంశీయుల పెద్ద మల్లారెడ్డి, ఆయన తమ్ముడు నరసింహారెడ్డి, ఆ కాలంలో వాళ్ళకు ఉన్నటువంటి ఈ యొక్క సామంత రాజులుగా లేదా ఆ యొక్క కొన్ని రాజ్యము వీళ్ళకి చెందిన రాజ్యాన్ని వశపరుచుకున్నటువంటి బ్రిటిష్ వారు ఈ మల్లారెడ్డి అనే ఒక వ్యక్తిని నెలకు డెబ్బై రూపాయలు ఆ కాలంలోనే వాళ్ళు పెన్షన్ గా ఇవ్వటం, దాన్ని అన్నదమ్ములు మల్లారెడ్డి ఆయన తమ్ముడు నరసింహారెడ్డి సమానంగా పంచుకోవడం జరిగింది. సరే, కాలక్రమంలో వాళ్ళ వంశీయులు ముందుకు రావటం, మళ్ళీ దినదినాభివృద్ధి చెందటం, అది ఏ విధంగా అయితే వాళ్ళ వంశం దినదినాభివృద్ధి చెందుతుందో కానీ వాళ్ళ రాజభోగాలు దినదినాభి అభివృద్ధి చెందకుండా కాల గర్భంలో కలిసిపోయాయి. ఇక్కడ చూడండి, మనం ఇంతకుముందు అనుకున్నట్టు ఈ యొక్క కందనవోలు అనే మెయిన్ కోట కూడా కనుమరుగా రావటం, అది కూడా మీకు ఇప్పుడు వీడియోలో బ్యాక్ రైట్ చూపిస్తాను. ఆ వీడియో కూడా చూడండి. కందనవోలు మెయిన్ కోట ఎక్కడ ఉంది, ఇప్పటికీ ఎలా ఉందనేది. ఆ కోటకి నాలుగు దిక్కులు ఉన్నటువంటి మూడు బురుజులు మొత్తం కాలగర్భంలో కలిసిపోయాయి, కనుమరుగైపోయాయి. ఉన్నది ఒకే ఒక బురుజు, ఇప్పుడు మీకు చూపిస్తున్న బురుజు. నేను ఈ రోజు రావటం ఈ యొక్క కర్నూలు పట్టణం, కర్నూలు విశిష్టత నిజంగా ఎంత గొప్పదో చూసిన తర్వాత నాకైతే అబ్బురం అనిపించింది. ఎందుకంటే తెల్ల దొరల మీద దాడి చేసి తెల్ల దొరలను ముప్పు తిప్పులు పెట్టినటువంటి కొండారెడ్డి వంశీయులు నిజంగా చరిత్రలో వాళ్ళు గొప్పవారుగా మిగిలిపోవడానికి, మనం స్మరించుకోవటానికి, మనం అటువంటి వారికి ఆదర్శవంతులుగా తీసుకోవటానికి, మనం ఏ పని చేసినా కూడా ఎస్ ఇటువంటి వారు నిజంగా నిజాయితీతో, నిబద్ధతతో, దేశం మీద ప్రేమతో, అభిమానంతో ఏ విధంగా బ్రిటిష్ వారిని ముప్పు తిప్పులు పెట్టారో మనం అర్థం చేసుకొని మనం కూడా భవిష్యత్తులో న్యాయాన్ని, ధర్మాన్ని కాపాడటానికి, నలుగురికి మేలు చేయడానికి, స్వార్థాన్ని కపటాన్ని పక్కన పెట్టి నలుగురికి మేలు చేసే విధంగా రాబో రోజుల్లో మనం కూడా మంచి పనులు చేస్తే కొండరెడ్డి వంశీయులాగా, కొండరెడ్డి బుర్జును చూసి కొండరెడ్డి వంశాన్ని మనం ఈ రోజు ఏ విధంగా స్మరించుకుంటున్నామో, ఏ విధంగా జ్ఞాపకం తీసుకుంటున్నామో, అలాగనే రాబో రోజుల్లో భావి తరాలలో మనం కూడా మంచివారుగా పరిగణింపబడతాము, గుర్తించబడతామనే వాస్తవాన్ని తెలియజేయాలని ఈ యొక్క కొండారెడ్డి బురుజు యొక్క విశిష్టత గురించి మీకు తెలియపరుస్తున్న మిత్రులారా, దయచేసి దీని మీద వ్యంగ్యమైన ఆలోచనలు కానీ లేదా కామెంట్లలో ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయకుండా మంచి మనసుతో దీని మీద మీ మంచి అభిప్రాయాలని మీ కామెంట్ల ద్వారా తెలియజేస్తారని, తప్పకుండా ఈ వీడియోని షేర్ చేసి నన్ను బలపరుస్తారని ఆశిస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.